హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. నేను సుభద్ర. ఈరోజు శివరాత్రి సందర్భంగా ఆ మహాశివునికి ఎంతో ఇష్టమైనటువంటి నైవేద్యంగా హల్వా చేసి చూపిస్తున్నానండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో క్విక్గా అయిపోతుందండి. ఖచ్చితంగా మీరు కూడా శివరాత్రి రోజున ఇలాగ హల్వా చేసి ఆ శివునికి నైవేద్యంగా సమర్పించండి. సో నేను దీనికోసం ముందుగా ఒక పాన్ తీసుకొని అందులో ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. ఒక కప్పు బెల్లంకు 2 కప్పుల వాటర్ యాడ్ చేసుకొని జస్ట్ ఈ బెల్లం అంతా కరిగేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం అంతా కరిగేంత వరకు మరిగించుకోవాలండి. ఇది మనకు ఎటువంటి పాకం రానవసరం లేదు. చూడండి, వన్స్ ఇలాగా బెల్లం అంతా బాగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. నెక్స్ట్ ఒక పాన్ తీసుకొని అందులో కొంచెం గీ యాడ్ చేసుకోవాలి. గీ యాడ్ చేసుకున్న తర్వాత ఇది కొంచెం వేడయ్యాక ఇందులో కిస్మిస్ అలాగే జీడిపప్పు పలుకులు యాడ్ చేసుకొని వీటిని మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా జీడిపప్పు కిస్మిస్ మంచి రంగు వచ్చిన తర్వాత వీటిని సపరేట్ తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే పాన్లోనే కొన్ని మిలాన్ సీడ్స్ యాడ్ చేసుకోవాలండి. ఇదే వేడిపైన యాడ్ చేసుకోవాలి. మిలాన్ సీడ్స్ యాడ్ చేసిన తర్వాత ఇవి మనకు కొంచెం చిటపటలాడేటప్పుడు ఒక కప్ గోధుమ పిండి యాడ్ చేసుకోవాలండి. ఇందులో గోధుమ పిండి యాడ్ చేసి దీన్ని కూడా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలండి. ఇంకొంచెం గీ యాడ్ చేసుకోవాలి గోధుమ పిండిలో. అడుగంటకుండా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి. గోధుమ పిండి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది మంచి రంగు వస్తే మనకు హల్వా కూడా బాగా రంగు ఉంటుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా బెల్లం కరిగించి పక్కన పెట్టుకున్నాం కదండి వాటరు, ఆ వాటరు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ దీన్ని మిక్స్ చేసుకోవాలి. అన్ని వాటర్ ఒకేసారి యాడ్ చేసుకుంటే మనకి గోధుమ పిండి అనేది ఉండలు కడుతుందండి. కొంచెం కొంచెంగా యాడ్ చేసి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. గరిటెతో ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. స్టవ్ ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. ఈ విధంగా మనము గోధుమ పిండి అంతా దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండాలండి.
చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ మధ్యలో అవసరమైతే కొంచెం గీ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా గోధుమ పిండి పాన్ నుంచి సపరేట్ అయ్యేటప్పుడు మనము మరి కొంచెం గీ యాడ్ చేసుకోవాలి. గీ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ స్వీట్ అంతా బాగా మిక్స్ చేయడమే అండి. మనం ఎంత మిక్స్ చేస్తే మనకి హల్వా అనేది అంత టేస్టీగా వస్తుందండి. చూడండి, మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. చూడండి, హల్వా ఈ విధంగా పాన్ నుంచి మనకి సపరేట్ అవుతుంది. ఈ విధంగా సపరేట్ అయినప్పుడు మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని మనము సపరేట్ ప్లేట్లో కానీ లేదా బౌల్లోకి కానీ డిష్ అవుట్ చేసుకుని ఆ శివునికి నైవేద్యంగా సమర్పించడమే అండి. చాలా టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటుందండి హల్వా. ఖచ్చితంగా మీరు కూడా ఈ మహాశివరాత్రికి ఈ స్వీట్ను ఒకసారి ట్రై చేసి మరి మీకు ఎలా కుదిరిందో ప్లీజ్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకే అండి, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.